మా చిన్నప్పుడే నయమండి. మా అమ్మ ఏదో ఒక టిఫిన్ చేస్తే చాలరా బాబు అని ఆ టిఫిన్ని కళ్ళకద్దుకొని మరీ తినేవాళ్ళము. మరి ఇప్పట్లో పిల్లలు ఏ టిఫిన్ చేసినా చాలు మాకొద్దు బాబోయ్ అని తినరు. పెద్దోడికి దోశ అంటే ఇష్టం, మా చిన్నోడికి చపాతీ అంటే ఇష్టం. ఇక మా పతిగారికి అయితే ఇప్పుడు చేస్తున్నా చూడండి ఈ ఉగ్గాని అంటే ఇష్టం. ఇష్టం కాదులేండి, ప్రాణం అని చెప్పాలి. ఇదే ప్రత్యక్ష దైవం కదా. ఇక మా ఆయనకు వారానికి ఒక్కసారైనా ఉగ్గాని చేసి పెట్టాలి కదా అని ఈ రోజు ఉగ్గాని చేశానండి, అంతే. ఈ ఉగ్గాని చేయడం చూసి మా చిన్నోడు పరిగెత్తుకెళ్లి బయట కూర్చొని అలిగాడు, నాకు ఇష్టమైంది చేయలేదుగా, డాడీకి ఇష్టమైంది మాత్రమే చేశావని. ఇక మా పెద్దోడు ఏమైనా తక్కువైనాడా, సోఫా మీద కూర్చొని మూతి 30 వంకర్లు పెట్టి నాకు నచ్చింది చేయలేదు ఈ రోజు టిఫిన్ అని కూర్చున్నాడు. రే చిన్నోడా పెద్దోడా, మొన్న నీకు నచ్చింది చేశాను, నిన్న నీకు నచ్చింది చేశాను, ఈ రోజు కనీసం మీ డాడీకి నచ్చింది చేయాలి కదా అన్నానంతే. అయినా మాట వినరుగా, చేసేది లేక ఫ్రిడ్జ్ లో ఉన్న దోశ పిండిని తీసుకొని 2 దోశలు పెద్దోడికి వేశాను, 2 చపాతీలు చిన్నోడికి చేసి పెట్టాను. నాకు అప్పుడప్పుడు ఒక డౌట్ వస్తూ ఉంటుందండి, మన తల్లులందరూ ఇలాగే ఉంటారా? ఎప్పుడైనా మనకు నచ్చింది చేసుకొని తినాలి అనుకున్నప్పుడు ఇది పెద్దోడు తినడు, ఇది చిన్నోడు తినడు, ఇది మా ఆయన తినరని అసలు మనకు నచ్చింది అసలు చేసుకునే చేసుకోం కదా. మనకు నచ్చిన టిఫిన్ అంటూ ఏది ఉండదు. మన భర్తకు పిల్లలకు నచ్చితే చాలు, అదో కొంచెం తినేస్తే చాలు అనుకుంటాము. అబ్బా గొప్పోళ్ళండి మన తల్లులందరము.